హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మనకి ఇన్స్టాగ్రామ్లో సజ్జలతోటి ఏమైనా రెసిపీ చేసి పెట్టమని అడిగారండి. అందుకని చెప్పి నేను సజ్జలతోటి ఒక మంచి రెసిపీ చేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. మనం వారానికి రెండు మూడు రోజులన్నా ఏదన్నా మిల్లెట్స్ తోటి చేసుకుని తినడం హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడూ రైసే కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకుని ఎంజాయ్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. తప్పకుండా ఫస్ట్ టైం చూసేవాళ్ళైనా అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. పక్కన బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి, మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు వెంటనే వీడియోని చూసేయచ్చు. ఈరోజైతే సజ్జలతోటి రెండు రకాల రెసిపీస్ చే చేస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు అడిగారు కాబట్టి నేను ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటేమో ఆయిల్లో డీప్ ఫ్రై చేసేది, ఒకటేమో ఇలా స్టీమ్ మీద చేసుకునేది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే నేను రెండు గ్లాసుల పిండి తీసుకున్నాను. బెల్లంలో కొంచెం వాటర్ వేసి పెట్టేశానండి. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ బెల్లం అయితే తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ కొంచెం తక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకోండి. ఇదైతే కొంచెం స్వీట్ తీయగా అనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా చక్కగా బాగా కరిగే వరకు స్టవ్ మీద పెట్టుకుని కరిగించుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పచ్చి కొబ్బరి ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇవి దీనిలో వేసేసుకోండి. ఇలా పొంగు పడుతున్నప్పుడు పచ్చి కొబ్బరిని దానిలో వేసేసుకుని రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. లేత పాకం అట్లా ఏమీ రావక్కర్లేదు. తీగ పాకం కానీ లేత పాకం కానీ ఏమీ రావక్కర్లేదండి. ఇలా వేసేసుకుని దాన్ని కొంచెం బాగా ఉడికించుకోవాలి. బాగా అంటే ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత దీనిలో మనం పిండి ఉంది కదండి, పిండిలో వేసేసుకోవాలన్నమాట. దీన్ని చాలా టేస్టీగా ఉంటుందండి. స్టీమ్ మీద చేసుకుంటే మన హెల్త్కి మంచిది. సమ్మర్ కాబట్టి స్టీమ్ నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను డీప్ ఫ్రై కన్నా కూడా. ఇలా స్టీమ్ మీద ఇష్టం లేని వాళ్ళు డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. రెండు కూడా చాలా హెల్తీ, రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఇంకా చెక్ చేయండి. ఒకసారి చూసారంటే మాత్రం చాలా టేస్టీగా యమ్మీగా చేసుకోగలుగుతారు. అంత ఈజీగా టిప్స్తో సహా మీకు చెప్తూ అన్నమాట క్లియర్గా. ఆ పాకం అంతా కూడా ఈ జొన్న సారీ అండి సజ్జ పిండిలో వేసేసుకుని కలుపుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం జొన్నపిండితో కూడా చేసుకోవచ్చు అండి. జొన్నపిండితో కూడా బాగుంటాయి, కాకపోతే కొంచెం గట్టిగా అనిపిస్తాయండి. సజ్జపిండి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇలాగే రాగి బూరెలు చేసుకోవచ్చు. చూడండి, పిండిలో ఇదంతా కూడా వేసేసి కలుపుకోవాలండి. మీకు ఇంకా ఈ పాకం అంతా కూడా సరిపోకపోతే కనుక కొంచెం వాటర్ కూడా వేసుకుని కలుపుకోవచ్చు. కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుని దానిలో కొంచెం వేసేసుకుని చక్కగా పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వచ్చేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుని కలుపుకుంటే చాలా మంచిదండి. మేము ఎప్పుడు వీక్లీ అంతా కూడా రైసే కాకుండా మధ్య మధ్యలో ఇలా మిల్లెట్స్తో కనుక రకరకాల రెసిపీస్ చేసుకుని తింటే హెల్త్కి మంచిది. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా దీని గిన్నెకి కొబ్బరి అదంతా అంటుకుంది, అందుకని అది కూడా తీస్తున్నాను. అది కూడా వీడియోలో వచ్చేసింది. ఎందుకంటే వేస్ట్ చేయడం అందుకని చెప్పేసి కొంచెం తీస్తాను అనమాట.
మీరు ఒకసారి ట్రై చేసి చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. సజ్జలతోటి మనం ఏ రెసిపీ చేసినా కూడా చాలా యమ్మీగా ఉంటుంది. మనం ఉప్మా కూడా చేసుకోవచ్చు సజ్జ రవ్వతోటి, అలాగే రొట్టె కూడా చేసుకోవచ్చు అండి. మీకు మీకు కావాలంటే కనుక సజ్జ రొట్టె ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చాలా మంచిది హెల్త్కి అయితే. చక్కగా ఇదంతా కూడా బెల్లం పాకం అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. చక్కగా కొంచెం వేడి చల్లారిపోగానే మన చేతితోటి అయితే కలిపేసుకోవచ్చు. కొంచెం వేడిగా ఉంది కాబట్టి నేను ఇలా గరిటెతో కలుపుతున్నానండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయండి, తప్పకుండా ఫాలో అవ్వండి. మా ఇంట్లో వాళ్ళైతే పెద్దగా ఇష్టంగా తినరండి, కానీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. చేస్తున్నాను కాబట్టి తింటారు, అంతేకాని బాగా ఇష్టపడరు. ఎవరైనా కూడా ఇలాంటి మిల్లెట్స్ అవన్నీ కూడా ఇష్టపడరు కదండి, ఎంతైనా టేస్ట్ కోసం చూస్తూ ఉంటారు. మీ ఇంట్లో కూడా అంతేనా? బలవంతంగా కొంచెం తినమని పెట్టాలి, లేకపోతే వద్దంటారండి. ఎవరైనా కూడా ఇట్లా ఇలాంటి మిల్లెట్స్ హెల్దీ అంటే అంత ఇష్టపడరు. ఎక్కువ మనకి టేస్టీగా వే ఉండే మనకి హెల్త్ మంచిది కాదని తెలిసినా కూడా అవి వాటినే ఇష్టపడుతూ ఉంటారు. చూడండి, ఈ విధంగా మొత్తం చక్కగా ఇలా చేసుకోవాలి. మనం బూరెల్లాగా ఉంటాయండి సజ్జ బూరెలు. సజ్జ బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. మనం బియ్యం పిండితోటి పాకం పట్టి మనం ఇలా సజ్జ బియ్యంతో బూరెలు చేసుకుంటాము, కొబ్బరి బూరెలు. అలా కాకుండా ఇది పాకం పట్టే పని లేకుండా మనం ఈజీగా చేసుకునేలాగా సజ్జ బూరెలు అయితే నేను చేశానండి. చాలా టేస్టీగా వచ్చాయి, చాలా యమ్మీగా వచ్చాయి. ఇవన్నీ కూడా ఇలా చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా హెల్దీ అనమాట. సజ్జల్లో మంచి రిచ్ ఐరన్ కూడా ఉంటుంది. మనకి ఇలాంటివి తినడం వల్ల ఈజీగా డైజెషన్ అవుతుందండి. ఇలా గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా ఉండే వాళ్ళకి కూడా రాకుండా ఉంటుంది. చాలా మంచిదండి పొట్ట గట్ హెల్త్కి కూడా. అందుకని అప్పుడప్పుడు వారానికి రెండు మూడు సార్లు ఇలా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఇలాంటివి వెరైటీ రెసిపీస్ మీ ఇంట్లో వాళ్ళు తింటారా, ఇష్టపడతారా, కామెంట్ చేయండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇవన్నీ కూడా దీనిలో ఇలా వేసేసుకోవాలి. చాలా ఎమ్మీగా టేస్టీగా సజ్జ బూరెలు అయితే రెడీ అవుతున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మిగతా కొంత పిండిని రెండు రకాలుగా చేసుకోవచ్చండి ఈ పిండితోనే. కొంత పిండి నేను అలా సజ్జ బూరెలాగా చేశాను, ఇప్పుడు సజ్జ కుడుములాగా చేస్తున్నానండి. ఆవిరి మీద స్టీమ్ చేసుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ అయితే రా అప్లై చేసేసుకుని, ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకుని ఇలా కుడుములు మాదిరి చేసుకుని దానిలో పెట్టుకుని స్టీమ్ చేసుకోవడమేనండి. ఒక ట్వంటీ మినిట్స్ అలా స్టీమ్ చేసుకుంటే మనకు చక్కగా సజ్జ బూరెలు అనేవి సారీ అండి, sajja kudumulu అనేవి రెడీ అవుతాయి. కానీ పిండి ఎప్పుడైనా కానీ వెంటనే ఆడించుకు ఆడించుకున్న వెంటనే వాడేసుకోవాలండి. అది కూడా మనం పట్టించు పిండి పట్టించుకుని రాగానే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే సజ్జపిండి పాడవకుండా ఉంటుంది. లేకపోతే జిగురుపోయి మనం ఏ రెసిపీ చేసుకున్నా కూడా అంత టేస్టీగా ఉండవండి. అందుకని ఇలా ఎప్పుడైనా సరే ఈ టిప్పు ఫాలో అవ్వండి. సజ్జపిండి మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పట్టించుకురాగానే మనం బయట కొన్న పిండి కన్నా కూడా మనం సజ్జలు తీసుకుని మర మరాడించుకున్న పిండి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొన్ని చేశాను. అలాగే ఇలా కొంచెం పొడుగ్గా కూడా ఉండ్రాలు మాదిరి చేస్తున్నానండి. ఇలా రకరకాలుగా మనం చేసుకుంటే బాగుంటాయి కదా అని చెప్పి చూడటానికైనా తినడానికైనా ఎంజాయ్ చేయడానికైనా చాలా బాగుంటాయి. అందుకని ఇట్లా కొంచెం రెండు మూడు రకాలుగా చేశాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి sajja kudumulu sajja burelu ready అండి. Thanks for watching.